వచ్చి మీ ముందు, ఈ ప్రజల ముందు ఒక అభ్యర్థిగా మీ ముందు నిలబెట్టాడు. ఆశీర్వదించండి. మీరు ఆశీర్వదించి మీరు గెలిపించేది ఈ సమాజానికి ఒక సందేశం. చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, సమాజం పట్ల ఏదో చేయాలనే తపనున్న వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే శ్రీ నారా chandrababu naidu గారు లాంటి ఒక తత్వవేత్త, సమాజానికి ఏదో సమాజం స్థాపించాలనే పోరాటాలు చేసే ఒక యోధుడు అండగా నిలబడతాడు. ఏదైతే ఈరోజు రాజకీయాలు ఎంత అసహ్యంగా ఉన్నాయో మీరే చూశారు. గతంలో ఏదైతే సొంత బాబాయిని గొడ్డల వేటికి చంపేసి తన యొక్క సొంత సాక్షి పత్రికల్లో, సాక్షి టీవీల్లో ఇది chandrababu naidu గారి మీద నెట్టేసే ప్రయత్నం చేసి ఎన్నికల్లో విజయం సాధిస్తే, మళ్ళీ ఈరోజు ఈ రాష్ట్రాన్ని దివాళా తీసి ఆర్థిక సంక్షోభంలోకి నెట్టేసి నిన్న మొన్నటి వరకు ఉద్యోగస్తులకి 1వ తారీఖున జీతాలు ఇవ్వలేని పరిస్థితులు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి ఈ రోజున పింఛన్లు ఇవ్వడానికి డబ్బు లేదు, జీతాలు ఇవ్వడానికి డబ్బు లేదు, సంక్షేమ పథకాలు నడపడానికి డబ్బు లేదు, అభివృద్ధి చేయడానికి డబ్బు లేదు. ఆర్థిక సంక్షోభంలోకి నెట్టేసి ఈ రాష్ట్రాన్ని 13 లక్షల కోట్ల రూపాయల అప్పుల్లోకి నెట్టేసి అదే వ్యక్తి ఈ రోజున ఆర్థిక సంక్షోభాన్ని శ్రీ నారా chandrababu naidu గారి మీద నెట్టాలనే ప్రయత్నం అంటే మరో హత్యకాండకు తెరదీసి మరో శవరాజకీయాలు చేసి మళ్ళీ అధికారంలో రావాలని చేసే ప్రయత్నాన్ని ముగింపు పలుకుదామని ఏదైతే శ్రీ నారా chandrababu naidu గారు సూపర్ 6 తీసుకొచ్చారు. ఏదైతే అన్నం పెట్టే రైతన్న ఈ రోజున గిట్టుబాటు ధర రాక, పెట్టుబడి పెట్టింది కూడా కనీసం రాక, అప్పులు తీర్చలేక అవమానాలతో ఆత్మహత్యలు చేసుకుని చనిపోతుంటే వారి కోసం సంవత్సరానికి 20,000 ఇచ్చి శ్రీ నారా chandrababu naidu గారు అన్నం పెట్టే రైతుని ఆదుకునే ప్రయత్నం. మరియు ముఖ్యంగా ఈ గోపాలపురం నియోజకవర్గంలో 51% మంది యువతే. ఇక్కడ యువతకి ఉపాధి లేదు, ఉద్యోగం లేదు. ఇలాంటి యువతకి శిక్షణనిచ్చి ఉపాధి కల్పించి ఉద్యోగాలు కల్పించాలనే ప్రయత్నంలో భాగంగా రానున్న 25 ఏళ్లలో 20 లక్షల మందికి ఉపాధి ఉద్యోగ కల్పన, నిరుద్యోగులకి 3,000 రూపాయల నిరుద్యోగ భృతి, ఇలాంటి లక్ష్యాలతో ముందుకెళ్తూ మహిళా మనులు ఆకాశంలో సగం, భూమండలంలో సగం, ఈ ఆంధ్రప్రదేశ్లో సగం ఉన్న మహిళా మనుల కోసం వాళ్ళకి పూర్తిగా ఆర్థిక స్వేచ్ఛనిచ్చే విధంగా 3 గ్యాస్ బండ్లు ఉచితంగా ఇవ్వడం వల్ల ఈ రోజున సామాన్యమైన మహిళలు, సామాన్యమైన మధ్యతరగతి కుటుంబాలు బతకలేని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి చేయూతనిచ్చే విధంగా, వాళ్ళని ఆదుకునే విధంగా శ్రీ నారా chandrababu naidu గారు 3 గ్యాస్ బండ్లు ఉచితం. అదేవిధంగా వాళ్ళ ఇంటిలో ఎంతమంది బిడ్డలు చదువుకుంటే అంతమందికి కూడా ఒక్కొక్కరికి 15,000, ప్రతి ఆడబిడ్డకి సంవత్సరానికి 18,000 ఉచిత బస్సు, ఇలా ప్రతి విషయంలో మహిళలకు అండగున్న మహిళా పక్షపాతి, మహిళా సాధికారత కోసం నిరంతరంగా శ్రమిస్తున్న యోధుడు.
ఇలాగా రైతుల కోసం, మహిళల కోసం, యువకుల కోసం, పేదల కోసం, బీసీల కోసం, దళితుల కోసం, మైనార్టీల కోసం, ఇలా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి సామాజిక వర్గం కోసం ఆయన ఒక పోరాట స్ఫూర్తితో పనిచేస్తున్నారు. ఆయన లక్ష్యం ఒకటే, ఏంటంటే అది సమ సమాజ స్థాపన. ఏదైతే మహాత్మా జ్యోతిరావు పూలే గారి కలలుగన్న సమాజం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కలలుగన్న సమాజం, బాబు జగజ్జీవన్ రావు గారు కలలుగన్న సమాజం, అన్న నందమూరి తారక రాముడు కలలుగన్న సమాజం, వీరందరూ మహనీయులు కలలుగన్న సమ సమాజ స్థాపన కోసం ఆయన పోరాట స్ఫూర్తితో పనిచేస్తుంటే మనం ఒక్కడుగు ముందుకేద్దాం, ఒక్కడుగు ఆయన వడిపు తిరుగుతాం. 73 ఏళ్ల వయసులో మీ తండ్రో నా తండ్రో శ్రమిస్తుంటే ఆయనకి మనం ఒక బాసటగా నిలబడాలని ఒక కొడుకు ఎలా కోరుకుంటామో, ఈ రాష్ట్రానికి పెద్ద దిక్కుగా తండ్రిగా ఉన్న శ్రీ నారా chandrababu naidu గారిని ఆయనకి బిడ్డలుగా ఉన్న మనం అండగా నిలబడదాం. ఆయనకి ధైర్యంగా నిలబడి రేపు చేయబోయే ఆయన పోరాటానికి ఆయన ముందుకు తీసుకెళ్తాం. ఆనాడు స్వతంత్ర పోరాటంలో జైళ్ళకు వెళ్లి మహనీయులు మీకు నాకు విముక్తిని కలిగించారు. మళ్ళీ ఈ రాష్ట్రానికి అలాంటి విముక్తి కలిగించడానికి శ్రీ నారా chandrababu naidu గారు ఇప్పటికే 53 రోజులు జైలు జీవితంలో గడిపి కూడా మళ్ళీ అదే స్ఫూర్తితో అదే పోరాటంతో ముందుకొచ్చిన పరిస్థితులు మనం గుర్తు తెచ్చుకుని మరొకసారి శ్రీ నారా chandrababu naidu గారికి ఒక్క విన్నపం, అయ్యా ఇది రైతు వారి నియోజకవర్గం, ఇక్కడ రైతులు, రైతు కూలీలు, కార్మికులు, శ్రామికులు ఉండే నియోజకవర్గం. రేపు మీరు సీఎం అయిన తర్వాత ఈ నియోజకవర్గ అభివృద్ధికి సంక్షేమానికి మాకు మెలుగునిస్తారని ఆశిస్తూ, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో 51% మంది యువకులే, యువకులకి ఇక్కడ ఉపాధి లేదు, ఉద్యోగం లేదు. భవిష్యత్తులో పరిశ్రమల స్థాపన చేసి ఇక్కడ యువకులకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించమని కోరుకుంటూ, అదేవిధంగా అన్ని రంగాల్లో ఉన్న రైతులు, వరి రైతులు, పామాల రైతులు, అరటి రైతులు, నిమ్మ రైతులు, మొక్కజొన్న రైతులు, ఇలా ప్రతి రైతుని నియోజకవర్గంలో ఆదుకోమని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, నాకు ఈ గోపాలపురం నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థిగా అవకాశం ఇచ్చినందుకు మీ నమ్మకాన్ని మేమెవరూ ఒమ్ము చేయం. మా ప్రాణాలు పణంగా పెట్టైనా సరే మేము నెగ్గి మీరు సీఎం అవడానికి మా గోపాలపురం సైతం పోరాట స్ఫూర్తితో పనిచేస్తామని మీ పాదాలకి అభినందన తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. నారా chandrababu naidu గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం, జోహార్ అన్న ఎన్టీఆర్. Thank you.
ఏ తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా?